హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా ఫ్రెండ్స్? నేను కూడా బాగున్నాను. అందరం సజీవ లెక్కలో ఉన్నాము కదా ఫ్రెండ్స్. కాబట్టి ప్రభు అయిన యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాము. ప్రభు నామానికే మహిమ ఘనత చెల్లిద్దాము ఫ్రెండ్స్. అందరం అయితే సజీవ లెక్కలో ఉన్నాం కదా. సజీవ లెక్కలో ఉండబట్టే నేను మీ ముందుకు వచ్చాను. మీరు కూడా సజీవ లెక్కలో ఉండబట్టే నా వీడియోలు చూస్తున్నారు. ఎవరు చూస్తున్నారో, ఎవరిని ప్రభు దర్శిస్తున్నాడో ఈ ఉదయకాలం వారు ప్రభువును విశ్వసించాలని, ప్రభువును తెలుసుకోవాలని కోరుతున్నాను. ఈరోజు సాటర్డే వీకెండ్ ఫ్రెండ్స్. మరి ఈరోజు 12 డేట్, 12 ఏప్రిల్ 12. ఎవరైనా బయటికి వెళ్ళాలనుకునే వాళ్ళకు ఎండ బారి నుంచి తప్పించబడాలని మనం అయితే మన ఛానల్ నుంచి కోరుకున్నాము. భారం కలిగి ప్రార్థించే వారందరూ కూడా కోరుకుంటారు ఇతరుల క్షేమం గురించి కదా ఫ్రెండ్స్. తప్పకుండా మనము కోరుకుందాము. భారతీ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా ధన్యవాదాలండి, చాలా కృతజ్ఞతలు. దేవుడు మీకు మీ కుటుంబాలకు తోడుగా ఉండునుగాక. వీడియో ఎండింగ్ వరకు చూడని వాళ్ళు చూడాలని వేడుకుంటున్నాను. ప్రభువు మిమ్మల్ని దర్శించాలని, మాట్లాడాలని కోరుతున్నాను ఫ్రెండ్స్. సరే, ప్రభువు వాగ్దానము చదువుకుందాము. లేట్ ఎందుకు చేయాలి? ప్రభు వాగ్దానం చదివి వినిపిస్తాను ఫ్రెండ్స్. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. మళ్ళీ చదువుతున్నాను ఫ్రెండ్స్. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. మంచి వాగ్దానం అయితే మనం చదువుకున్నాం కదా ఫ్రెండ్స్. ఈ వాగ్దానము నాది, నేను చదివి మీకు వినిపిస్తున్నాను కదా. మరి మీరు కూడా వాగ్దానం చదవాలనే ప్రతిరోజు మీ ముందుకు వచ్చి నేను వాగ్దానం చదువుతున్నాను. మీ అందరు ఈ వాగ్దానం చదివినందుకు వాగ్దానం చదివేసి విన్నాం కదా అనుకోకండి. మీరు కూడా ప్రతి ఒక్కరికి వాగ్దానం సిద్ధపరచబడి ఉంటుంది కనుక వాగ్దానాన్ని చదవాలని మీ ముందుకు వచ్చి నేను చదివి వినిపించడం జరుగుతుంది. తప్పకుండా ఎవరి వాగ్దానం, దేవుడు ఎవరితో ఏం మాట్లాడతాడో తెలియదు కదా ఫ్రెండ్స్. అందరితో మాట్లాడతాడు ప్రభు అయితే. అందరికీ ఈరోజు ఎలా ఉంటుందో చూపిస్తాడు, తెలియజేస్తాడు. దాన్నే వాగ్దానము అంటారు కదా. కాబట్టి చదవండి వాగ్దానము. చదవని వాళ్ళందరూ చదవాలని వేడుకుంటున్నాను. సరేనా ఫ్రెండ్స్? ఈరోజు బర్త్డే చేసుకుంటున్న వాళ్ళందరికీ, మ్యారేజ్ డే చేసుకుంటున్న వాళ్ళు, సెలబ్రేషన్స్, ఇంకా ఏవైనా గృహప్రవేశము, కొత్త వెహికల్స్ కొనే వాళ్ళకి, అమ్మేడి వారికి, స్థలాలు, గృహాలు అన్ని కొనే వారికి, అమ్మేడి వారికి మంచి ఈవులను, మంచి మేలుకరమైన వాటిని ప్రభు అందరికీ మానవులకు దయచేయాలని ఈ రాష్ట్రంలో కాదు, ఈ దేశంలో కాదు, ప్రపంచం మొత్తంలో కూడా ప్రభువు మనకు ప్రజలందరికీ సహాయం చేయాలని, కొనే వాటిలో అమ్మే వాటిలో సహాయం చేయాలని అయితే మనము కోరుకుందాము ఫ్రెండ్స్. తప్పకుండా వాయిస్ వినిపిస్తుందో లేదో, ఇది ప్రతిరోజు వీడియో తీస్తుంటే సాటిస్ఫై లేకుండా అదొక టెన్షన్ ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో తీసినాక చాలాసార్లు వినిపించకపోవడము, తక్కువగా సౌండ్ వినిపించడము జరుగుతుంది, అలాగనమాట. ఈరోజు మరి ప్రే టాపిక్ చెప్తాను ఫ్రెండ్స్. ప్రే టాపిక్ ఏంటి అంటే, ప్రే టాపిక్ రుతుస్రావం గురించి, అంటే మహిళలకు వచ్చే పీరియడ్స్ గురించి ఈరోజు మనము మాట్లాడుకుంటున్నాము. ప్రే టాస్క్ అది అనమాట. ఇది వినడానికే కొంతమందికి అసహ్యంగా, కొంతమందికి జిగుప్సగా, ఇంగ్లీష్లో చెప్పాలంటే బ్యాడ్ ఫీలింగ్గా కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్ అందరికీ. కానీ అది సృజించింది ఎవరు? మన ప్రభువు. ప్రభువు మన కోసము, మన పాపములు కడగబడడం కోసము ఎవరిని ఎంచుకున్నాడు? స్త్రీలను ఎంచుకున్నాడు. ఏ మార్గాన్ని ఎంచుకున్నాడు? ప్రభువు గర్భంలోంచి ఇలపైకి జన్మించినాడు. పరిశుద్ధమైన మార్గము అది చెప్పాలంటే. ఎందుకంటే ప్రభు జన్మించింది కూడా మనలాగానే, కానీ ఆయన పరిశుద్ధతతో జన్మించాడు స్త్రీలోంచి కదా. ఈ విషయం అయితే అందరికీ తెలుసు. కానీ కొంతమంది హేళన చేయడము చేస్తారు. కానీ ప్రభు వారితో మాట్లాడాలి, వారిని గట్టిగా పట్టుకోవాలి. ఇప్పుడు ఎంతోమంది ప్రవక్తలను పట్టుకున్నారు భూపై ప్రపంచంపై, ఎంతోమంది మానవులను, మనలాంటి వాళ్ళని ఎంతోమంది ప్రభు పట్టుకొని వారిని వాడుతున్నారు. ఎలా వాడుతున్నాడో కూడా అందరికీ తెలుసు కదా. మరి ఇలాంటి భావం ఉన్న వాళ్ళు కూడా ఉన్న వాళ్ళని కూడా ప్రభు పట్టుకోవాలని, వారిని గట్టిగా వాడాలని నేనైతే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. నాలాగా మీలో ఎవరైనా కోరుకుంటూ ఉంటే ఆమెనని చెప్పండి. ప్రభు త్వరగా ఆ పనిని చేస్తాడు. మనము మన నిండు మనసుతో మనము ప్రభువు గురించి అడిగినప్పుడు ఆయన కనిపెడతాడు, కంపల్సరీ అది చేస్తాడు, చేసి తీరుతాడు. మనం అడిగింది న్యాయమైనది, ఆయన చిత్తమైనది అయితే ఆయన ఎప్పటికైనా చేస్తాడు. ఈ విషయం అయితే ప్రతి ఒక్కరికి తెలుసు కదా. తెలుసు అన్న వాళ్ళు ఆమెనని చెప్పండి. అది ప్రభువుకు మహిమ. ఆయన పురుషుల్ని ఎంచుకోలేదు. అవ్వను ఫస్ట్ ఆదామును చేసినాడు కదా, కానీ స్త్రీని మాత్రమే ఎంచుకున్నాడు. స్త్రీ స్త్రీని మాత్రమే ఎంచుకొని స్త్రీని గర్భం నుంచి ఆయన భూలు ప్రపంచానికి వచ్చాడు కదా. ఇదంతా ప్రభు చిత్తంలో జరిగింది. తండ్రి జరిపిస్తే కుమారుడైన యేసయ్య ఇలా పైకి జన్మించాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్రైస్తవులు అందరూ క్రైస్తవులను మానవులాగా జన్మించారు. శిలువలో మరణం నొందాడు. మూడు మేకులు తీసుకోలేకపోయాడు, పీక్కోలేకపోయాడు, మరణించాడు. తిరిగి లేచింది నిజమా అబద్ధమా, అబద్ధము చెప్తున్నారు అని అంటారు కదా ఫ్రెండ్స్. అదంతా మరి వాళ్ళు చెప్తున్నారు, అది నిజమో అబద్ధమో ప్రభువుని దర్శించిన బిడ్డలకైతే తెలుసు కదా. ఎదురు మన ప్రేయర్ టాపిక్ అయితే ఫస్ట్ పీరియడ్స్ గురించి, దాని నుంచి ఇలా ఎటో ఎటో వెళ్ళిపోతుంది అనమాట. సరే వద్దులే, అది వద్దు. స్త్రీలను ఎంచుకున్నాడు. స్త్రీలు ఎలాగా ఉండాలంటే మనం ధైర్యంగా ఉండాలి అనేది అన్నమాట. మనకు దేవుడు ఇచ్చినది గొప్ప. మన స్త్రీలోంచి ప్రభువు జన్మించినాడు, స్త్రీని ఎంచుకున్నాడు. అది మెయిన్ టాపిక్. స్త్రీకి ఇలా ఉంది అనేసి ఎవరు నిరుత్సాహపడకండి. అది ప్రభువు ఇచ్చిన వరం అన్నమాట. పిల్లల్ని జన్మింప చేసే వరం ప్రభు మనకి ఇచ్చాడు స్త్రీలకు కదా. మరి అందుకైనా మనము పాపంలో పడిపోవద్దండి. పాపంలో పడిపోకుండా జన్మనిస్తే అది ఎంత పరిశుద్ధమో అందరికీ తెలుసు కదా. కాబట్టి అందరు కూడా దర్శించాలి, ప్రభువు దర్శించాలని కోరుతున్నాం. Good morning. అందరు కూడా ప్రభువుని దర్శించాలని, అందరు కూడా ప్రభువుని దర్శించాలని కోరుకుందాము. సరేనా ఫ్రెండ్స్? ఈరోజు ప్రేయర్ టాపిక్ ఎవరికైనా నచ్చిందో నచ్చలేదో కూడా నాకు చెప్పండి, కామెంట్స్లో తెలియజేయండి. ప్రభు తద్వారా అందరితో మాట్లాడాలి అని కోరుకుందాము. ఇలా ఎంతోమంది హేళన చేస్తూ ఉండొచ్చు బాయ్స్ కదా స్త్రీలని, అవన్నీ ఏం పట్టించుకోవద్దు. ప్రభు మనల్ని వాడి భూమిపైకి వచ్చాడు, స్త్రీలను ఎంచుకొని భూమిపైకి వచ్చాడు. ఆయన జన్మించిన స్థలం పరిశుద్ధ స్థలము అని చెప్పుకోవాలి మనమైతే. స్త్రీలను ఇదంతా నెగిటివ్గా తీసుకోవద్దు అని మీకు తెలియజేస్తున్నాను ఈరోజు. సరే, ఈ దినమంతా యేసయ్య కాచి కాపాడాలి మనల్ని అని అయితే మనం కోరుకుందాము. సరే ఫ్రెండ్స్, గాడ్ బ్లెస్ you అండి అందరికీ. దేవుడు మనందరికీ తోడుగా ఉండును గాక. Bye friends, God bless you.